హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. పిల్లలు కొంచెం పడుకున్నా సరే, అత్తమ్మ పట్టుకున్నా సరే ఎన్ని పనులు చేసుకుంటానో నేనైతే. వాళ్ళు పడుకున్న కొద్ది సమయంలో అయినా లేకపోతే అత్తమ్మ పట్టుకున్న కొద్ది హాఫ్ అన్ అవర్ వన్ అవర్లో అయినా అన్ని పనులు చేసుకుంటా అండి. ఇంకో నైట్ అయితే కూరగాయలు తెచ్చిండనమాట మా హస్బెండ్. సో ఇవన్నీ ఇంకా కవర్లలో పెట్టేసేయాలి. ఇంకో పుదీనా, ఇంకా కొత్తిమీర, ఇంకా తోటకూర ఇవన్నీ తెచ్చిండండి. ఇంకో పచ్చిమిర్చి. సో ఇంకా ఇంకో తోటకూర అయితే హెల్త్కి మంచిదని చాలా తెస్తాడు. సో తోటకూర. ఇంకా ఇవి వచ్చేసి టమాటాలు అండి, చూపిస్తా. ఇంకా చాలా ఉన్నాయి ఇందులో కూరగాయలు, కొన్ని అయితే తెచ్చుకున్నాము ఇప్పుడు మట్టికి. ఇంకో టమాటాలు, ఇంకా వచ్చేసి దొండకాయ, దొండకాయలు, ఆలుగడ్డ. సో ఇంకా ఇవన్నీ కవర్లో పెట్టేసి అయితే ఇప్పుడు అన్నీ సర్దుకోవాలండి, కూరగాయలన్నీ సర్దుకోవాలి. ఇక బాబు అత్తమ్మ పట్టుకుందనమాట. సో ఇంకా బాబు కోసం ఉగ్గు కోసము ఇంకా బియ్యం కూడా కడిగి ఎండబెట్టుకున్నా, అవి కూడా ఉగ్గు చేయాలి. సో ఇప్పుడైతే ఇవన్నీ ఇంకా సర్దుకొని సో కవర్లలో పెట్టేసుకోవాలి అన్నీ తీసి. ఇంకా తను పడుకున్నప్పుడే నేను పనులన్నీ చేసుకోవాలండి. అయితే పని పాట లేని కొంతమంది కామెంట్స్ పెడతారు కదా కొన్ని, సో వాళ్ళకి ఏం అర్థం కాదనమాట. వాళ్ళు కొంచెం కష్టపడితే వాళ్ళకి అర్థమవుతుంది ఏదైనా. చిన్నపిల్లల్ని పట్టుకొని వీడియోస్ చేసుకుంటూ పనులు చేసుకుంటున్నా అంటే సో ఎంత ఓపిక కావాలి మీరే చెప్పండి. ఏమీ తెలియకుండా కొంతమంది మాట్లాడుతుంటారు. ఇంకా ఒక వీడియో పెట్టినా కదా, ఈ చెల్లెళ్ళు నా వీడియోస్ చూస్తారంట అని. సో అందులో కూడా దానికి కూడా ఒక కామెంట్ పెట్టిండు, సమూయేల్ని హాస్పిటల్కి తీసుకెళ్ళిన ఆ వీడియోకి సంబంధించిన వ్యక్తే ఈ వీడియోకి కూడా పెట్టిందనమాట. బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళకి ఒక్కటే చెప్తా నేను, మీకు నచ్చకపోతే చూడకండి నా వీడియోస్, చూడమని ఏం బతిలాడట్లేదు నేను. సో నచ్చిన వాళ్ళే చూస్తారు, సో చూస్తే సపోర్ట్ చేయండి, సో లైక్ చేయండి, లేదంటే స్కిప్ చేయండి నా వీడియో మీకు నచ్చకపోతే. నచ్చిన వాళ్ళే చూడండి, బలవంతం ఏమీ లేదు. ఇప్పుడు గుర్రాన్ని నీళ్ళ వరకు తీసుకెళ్ళగలుగుతాం, నీళ్ళు తాగించలేం కదా. వీడియో తీయడం స్టార్ట్ చేసానో లేదో బాబుని రెండుసార్లు ఎత్తుకొచ్చింది అక్క. చిన్నవాడైతే అస్సలు ఉండడండి, నేనే కావాలి ఎక్కువ, అందుకే తనతోనే ఎక్కువ టైం స్పెండ్ చేస్తా చిన్న బాబుతోనే. సో ఇప్పుడైతే ఇంక అత్తమ్మకి ఇచ్చినని ఇవి చేసుకుంటున్నా. రెండుసార్లు అక్క తీసుకొచ్చింది అనమాట. సో ఇంకో ఈ కూరగాయలన్నీ కవర్లో అయితే పెట్టేసిన. ఇప్పుడు ఇవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టాలండి. చూడండి ఒకసారి చూపిస్తా. ఇంకో దొండకాయ, సో నేను సిజరీన్ అయింది నాకు అప్పుడు, ఇవే ఎక్కువ పెట్టేవాళ్ళు దొండకాయ. అందుకే ఇంకా మా హస్బెండ్కి దొండకాయ తేవడం అలవాటైంది. సో టమాటా అండి, నేను ఎక్కువ పచ్చడి చేస్తుంటాను అనమాట. సో టమాటా, ఇంకా ఆలుగడ్డ, ఇంకా చిన్నపిల్లలకి అన్నంలో వేసి ఒకటేసి ఉడకబెట్టి తినిపిస్తాను అనమాట. సో క్యారెట్ అనమాట. ఈ క్యారెట్ కూడా ఒకటి గీకి కట్ చేసి రైస్లో వేసి పిల్లలకి తినిపిస్తా అండి. సో బలం కాబట్టి. సో ఇట్లా అన్నీ చేసి ఇంకా బీనీసు మొన్న ఒక ఒకసారి రెండు సార్లు మంచిగా ఫ్రై చేసిన, ఇంక ఊరికే బీనీసే తెస్తుండు మా హస్బెండ్ అయితే. సో ఇంకా తోటకూర అండి, తోటకూర వచ్చేసి ఆకుకూరలు తినమని చెప్పారు కదా డాక్టర్స్ నాకు అప్పుడు, ఇక ఆకుకూరలు ఎక్కువ తెస్తుంటాడు అనమాట. సో ఇంకా కొత్తిమీర, పుదీనా ఇవన్నీ నేను ఎక్కువ పచ్చళ్ళు, సో కర్రీస్ కూడా మంచిగా ఫ్రై మంచిగా చేస్తూ ఉంటా. సో పచ్చళ్ళు చేస్తుంటా ఎక్కువ, అందుకే ఇంకా ఎక్కువ కొత్తిమీర, పుదీనా, మిర్చి ఇవి ఎక్కువ తెస్తుంటారు, టమాటాలు అవన్నీ. ఓకే ఫ్రెండ్స్, టోటల్గా సో ఇంకా ఈ వీడియో నచ్చిన వాళ్ళే ఓపెన్ చేసి చూడండి, నచ్చని వాళ్ళు చూడకండి, మేము బలవంతం ఏమీ లేదు. ఓకేనా ఫ్రెండ్స్, చిన్న పిల్లల్ని వేసుకొని వీడియోస్ తీస్తున్నా కదా, సో ఇంత ఓపిక తెచ్చుకొని అన్నీ చేసుకుంటూ వీడియోస్ తీస్తున్నా. సో మీకు